Welcome to MRR news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మాట్లాడకుండా.
ఈరోజు నా పేరు జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు. ఈ రోజున మాచర్లపట్నంలోని పెన్షన్ అసోసియేషన్ భవనంలో బహుజన నాయకుడిగా బహు కళాకారులందరూ జేబీపీ పార్టీ ఆధ్వర్యంలో అనుబంధ సంఘ లీడర్లు, డప్పు కళాకారులు, జానపద కళాకారులు, చర్మకారులు, నాటక రంగస్థల కళాకారులు, రైతు కూలి మహిళలు మరి అందరూ కూడా పాల్గొని ఈ సన్మాన కార్యక్రమాన్ని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా బైలా ప్రకారం భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో, బహుజన సిద్ధాంతకర్త మాన్యశ్రీ కాన్షీరామ్ గారి స్ఫూర్తిగా తీసుకొని, గుర్రం జాషువా గారి ఆలోచన విధానాన్ని కుల మత భేదాలు లేకుండా అందరూ సమానమేనని రాజ్యాధికారమే లక్ష్యంగా ఈ సంవత్సరం కూడా నిరంతరం బహు కళాకారుల హక్కుల కోసం, రైతు కూలి మహిళల హక్కుల కోసం, జానపదం డప్పు కళాకారులు, చర్మకారులు, నాటక రంగస్థల కళాకారుల హక్కుల కోసం, బహుజన కులాలకు SC, ST, BC, Muslim minority, అగ్రవర్ణాల పేదలకు కూడా వారి హక్కుల సాధన కోసం నేను ముందు ఉంటానని మీడియా మిత్రులు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరిపిన మా డప్పు కళాకారులకి, నాటక రంగస్థల కళాకారులకి, జానపద కళాకారులు, చర్మకారులు, రైతు కూలి మహిళలకు కూడా వారందరికీ వారు బాగుండాలి, వారి కుటుంబం బాగుండాలి, అందులో నేను బాగుండాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ జై భీములు, కళాభివందనాలు.